Welcome to metro Udayam. అత్యాచారం కేసులో బ్రతుకున్నంత కాలం శిక్ష విధిస్తూ సంచలన తీర్పు చెప్పిన కర్నూలు మహిళా ప్రత్యేక న్యాయస్థానం జడ్జి భూపాల్ రెడ్డి.
ధైర్యంగా ముందుకొచ్చి కోర్టు యందు తమ యొక్క జరిగినటువంటి అఘాయిత్యాలపైన, తర్వాత ఇంకా వాళ్ళకు జరిగిన ఇబ్బందుల మీద కోర్టు ఉన్నత న్యాయస్థానం ముందు వచ్చి సాక్ష్యాలు చెప్పడం వల్ల సొసైటీకి ఇటువంటి పరిస్థితుల్లో శిక్షలు విధించడం జరుగుతుంది. మహిళలు కూడా ధైర్యంగా ముందుకు రావాలని ఒక పబ్ ఒక పబ్లిక్ ప్రాసిక్యూటర్గా నేను తెలియజేస్తున్నాను. ఈ కేసు నందు పోలీసు వాళ్ళు కూడా ఎస్పీ గారు వాళ్ళు ఇంట్రెస్ట్ తీసుకొని సాక్షులను ప్రవేశపెట్టడం జరిగింది. అందువల్ల కేసులో శిక్ష పడడానికి అవకాశం దొరికింది. ఈరోజు తలారి సంజీవ్ అనే వ్యక్తి అవివాహిత అయినటువంటి మతిస్థిమితం లేని అమ్మాయిని రెండు వేల పదిహేడులో ఇంట్లోకి రిమోట్ తీసుకురమ్మని చెప్పి అత్యాచారం చేయడం జరిగింది. దానిపై పోలీసులు కేసు నమోదు చేశారు. ఈరోజు ఆ కేసు నందు తుది తీర్పు వెలువడింది. గౌరవనీయులు మహిళా న్యాయమూర్తి గారు జి భూపాల్ రెడ్డి గారు అతనికి బతుకున్నంత వరకు జీవిత ఖైదు విధించారు. ఈ కేసు నందు ఆ అమ్మాయి యొక్క బంధువులు మరియు ఇంటి ఎదురుగున్న వాళ్ళు సాక్ష్యాలు చెప్పడం వల్ల అతని మీద నేర రుజువు రుజువు కావడం జరిగింది. అతనికి బతికున్నంత వరకు కూడా జడ్జి గారు జీవిత ఖైదు విధించారు అని తెలియజేస్తున్నాను.